హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Osmania విశ్వవిద్యాలయం గుర్తింపు ఉన్నట్టు చెప్పుకుంటూనే కొన్ని కళాశాలలు అనుమతి లేని నకిలీ కోర్సులను అంటే ఫేక్ కోర్సులను కూడా నిర్వహిస్తున్నాయి. ఇక ఈ మోసాల పట్ల విద్యార్థులు, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి అంటూ రామ్ నగర్ లోని సన్ డిగ్రీ కళాశాలకు OU డిగ్రీ కోర్సులకు అనుమతులు ఉన్నప్పటికీ కూడా బీకామ్ కోర్సులకైతే గుర్తింపు లేదు. అయినప్పటికీ కళాశాల యాజమాన్యం ఆ కోర్సులో విద్యార్థులను కూడా చేర్చుకొని తరగతులు కూడా చెప్తోంది. అంతేకాకుండా ఇదే కళాశాల ఢిల్లీలోని Lingaya University పేరుతో ఇంటిగ్రేటెడ్ డిగ్రీని కూడా నిర్వహిస్తున్నట్టు OU అకాడమిక్ ఆడిట్ విభాగం అధిపతి ప్రొఫెసర్ కిషన్ బృందం అయితే తనిఖీల్లో గుర్తించింది. తనిఖీకి వెళ్లిన ప్రొఫెసర్ కిషన్ నేరుగా విద్యార్థులతో మాట్లాడగా తాము బీకామ్ చదువుతున్నామని వారు తెలిపారు. అనుమతి లేని కోర్సులను ఎందుకు నిర్వహిస్తున్నారంటూ యాజమాన్య ప్రతినిధులను గట్టిగా నిలదీయగా వారు సమాధానం చెప్పలేక నీళ్లు నమలడం అయితే జరిగింది. ఇక విశ్వవిద్యాలయం గుర్తింపును దుర్వినియోగం చేసినందుకు OU సంబంధిత కళాశాలలకు మెమోలు కూడా జారీ చేసింది. ఇతర రాష్ట్రాల కోర్సులు అంటే చెల్లుబాటు సమస్యలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఇతర రాష్ట్రాల విశ్వవిద్యాలయాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన దూర విద్యా కేంద్రాలు అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్స్ మరియు స్టడీ సెంటర్లకు ప్రభుత్వం రద్దు చేసింది. గతంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల వర్సిటీలు కూడా ఇక్కడ కోర్సులను నిర్వహించేవి. కానీ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ఉన్నత విశ్వమండలి స్థానిక విశ్వవిద్యాలయాల ద్వారానే విద్య అందించాలని కూడా నిర్ణయించింది. అయితే రాష్ట్ర విభజన సమయంలో ఉమ్మడి జాబితాలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం, సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ప్రవేశాలు కూడా కల్పించేందుకు 10 ఏళ్ల గడువు కూడా ఇచ్చారు. ఆ గడువు ముగియడంతో గతేడాది నుంచి ఆ వర్సిటీలు కూడా ఏపీ విద్యార్థులను డిగ్రీ, పీజీ కోర్సులలో చేర్చుకోవడం లేదు. ఈ నిబంధనలు అన్ని కూడా తెలిసి కూడా కొన్ని ప్రైవేటు సంస్థలు OU గుర్తింపు లేకుండా ఇతర యూనివర్సిటీల కోర్సులను కూడా నిర్వహించడం పూర్తిగా కూడా అక్రమం. ప్రొఫెసర్ కిషన్ మాట్లాడుతూ OU గుర్తింపు లేని కళాశాలలపైన చర్యలు తీసుకుంటామని, విద్యార్థులు తమ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అడ్మిషన్ల విషయంలో గుర్తింపు వివరాలను కూడా సరిగ్గా పరిశీలించిన తర్వాతే ప్రవేశాలు తీసుకోవాలని సలహా కూడా ఇచ్చారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.